ఈ వీడియోలో రెండు ఏకఘాత సమీకరణాలను మాత్రికా విలోమ పద్ధతిని వాడి, అంటే మ్యాట్రిక్స్ ఇన్వర్షన్ మెథడ్ని వాడి ఎట్లా సాధించవచ్చో తెలుసుకుందాం. ఈ పద్ధతిలో ఇచ్చిన సమీకరణాల వ్యవస్థను ముందుగా ఏఎక్స్ ఈక్వల్ టు బి అనే మాత్రికా సమీకరణ రూపంలో రాస్తాము. ఈ మాత్రికా సమీకరణంలో ఏ అన్నది గుణన మాత్రిక లేదా కోఎఫిషియంట్ మ్యాట్రిక్స్ అని, ఎక్స్ అన్నది చలరాశుల మాత్రిక లేదా వేరియబుల్స్ మ్యాట్రిక్స్ అని, అలాగే బిని స్థిర మాత్రిక లేదా కాన్స్టెంట్ మ్యాట్రిక్స్ అని అంటాము. ఈ ఏ లేదా గుణన మాత్రిక అవిలక్షణ మాత్రిక అయినప్పుడే ఈ పద్ధతిని వాడగలము. లేకుంటే ఈ పద్ధతిని సమీకరణాల సాధనకు ఉపయోగించలేము. సరే, ఈ ఏ లేదా గుణన మాత్రిక అవిలక్షణ మాత్రిక కాదా అన్నది తెలుసుకోవాలి. అంటే ఏ నిర్ధారకం శూన్యేతరం అయితే ఏ ఇన్వర్స్ గుణన మాత్రిక విలోమాన్ని కనుగొని ఏఎక్స్ ఈక్వల్ టు బిను ఏ ఇన్వర్స్తో పూర్వగుణనం అంటే ప్రీ మల్టిప్లై చెయ్యాలి. అప్పుడు A inverse into A X is equal to A inverse into B వస్తుంది. అంటే ఏ ఇన్వర్స్ ఇంటూ ఏ ఐకి సమానం కదా, అంటే identity matrix into X is equal to x అవుతుంది. కావున X is equal to A inverse B వస్తుంది. అంటే మనకి కావలసిన చలరాశుల matrix X is equal to A inverse into B అన్నమాట. సరే, దీన్ని ఒక ఉదాహరణను చేస్తూ అర్థం చేసుకుందాము. ఉదాహరణ three x plus four y minus five is equal to zero, అలాగే x minus two y plus six is equal to zero. ఈ సమీకరణాలను మాత్రికా సమీకరణం రూపంలో వ్యక్తపరిచి తద్వారా వాటిని సాధిద్దాం. సాధన: ఇచ్చిన సమీకరణాలను ముందు స్టాండర్డ్ ఫామ్లోకి రాయాలి. అంటే x plus y is equal to k అనే రూపంలోకి రాద్దాం. Three x plus four y minus five is equal to జీరోని three x plus Four y is equal to ఫైవ్గా రాయొచ్చు కదా. అలాగే x minus two y plus six is equal to జీరోని x minus two y is equal to minus సిక్స్గా రాయవచ్చు. ఈ సమీకరణాలను మాత్రికా సమీకరణం రూపంలో అంటే A X is equal to B రూపంలో రాద్దాం. ముందు ఏ మాత్రికను రాద్దాం. ఏ గుణన మాత్రిక కావున ఎక్స్ మరియు వైల గుణకాలను రాయాలి. అది three four one minus two అవుతుంది. ఎక్స్ చలరాశుల మాత్రిక కావున ఇక్కడ ఎక్స్ మరియు వై చలరాశులు కాబట్టి ఎక్స్ బదులు ఎక్స్ వై మాత్రికను రాయాలి. అలాగే బి స్థిర మాత్రిక కావున B is equal to five minus six అవుతుంది. కావున మనకి three four one minus two into X Y is equal to five minus six. ఇది మాత్రికా సమీకరణం రూపం. దీన్ని సాధించాలంటే ముందుగా ఏ మాత్రిక అవిలక్షణ మాత్రిక కాదా అన్నది చూడాలి. ఏ అవిలక్షణ మాత్రిక అంటే ఏ నిర్ధారకం శూన్యేతరం అయితేనే దాని విలోమం కనుక్కోగలము. కావున ఏ నిర్ధారకాన్ని కనుక్కుందాం. Determinant of A is equal to determinant of three four one minus two is equal to three into minus two minus four into one minus six minus four is equal to minus ten వస్తుంది. ఇది శూన్యేతరం కనుక ఏ ఇన్వర్స్ని కనుక్కోవచ్చు. A is equal to A B C D అనే మాత్రికకి విలోమం A inverse is equal to one by determinant of A అంటే A D minus B C into D minus B minus C A అని తెలుసు కదా, దాన్ని ఉపయోగిద్దాం. ఇక్కడ మాత్రిక A is equal to three four one minus two కావున దీని విలోమం A inverse is equal to one by A D minus B C విలువను ముందే కనుక్కున్నాం కదా, అది మైనస్ టెన్ కావున మైనస్ టెన్ రాస్తున్నాను. ఇంటూ డి బదులు మైనస్ టూ ఉంది కనుక మైనస్ టూ రాద్దాం. బి బదులు ఫోర్ ఉంది కాబట్టి మైనస్ బి కాబట్టి మైనస్ ఫోర్ వస్తుంది. అలాగే సి బదులు వన్ ఉంది కదా, మైనస్ సి కాబట్టి మైనస్ వన్ రాయాలి. అలాగే ఏ బదులు త్రీ ఉంది కాబట్టి త్రీ రాస్తున్నాను. A inverse is equal to one by minus ten into minus two minus four minus one three వచ్చింది కదా. దీన్ని సూక్ష్మీకరిద్దాము. వన్ బై మైనస్ టెన్ని లోపలికి తీసుకువెళ్తే మనకి minus two by minus ten, minus four by minus ten, minus one by minus ten, three by minus ten వస్తుంది. పైన కింద మైనస్లు ఉన్నాయి కదా, వీటన్నిటినీ క్యాన్సిల్ చేస్తే మనకి టూ టెన్లో ఫైవ్ టైమ్స్ పోతుంది. అలాగే టూతో డివైడ్ చేస్తే రెండు రెండ్లు రెండు ఐదులు. అలాగే మైనస్ మైనస్ క్యాన్సిల్ అయిపోతే మనకి one by five, two by five, minus minus cancel అయిపోయింది కాబట్టి వన్ బై టెన్, అలాగే మైనస్ త్రీ బై టెన్ వస్తుంది. ఇప్పుడు మనం X is equal to A inverse B కావున ఏ ఇన్వర్స్ ఇంటూ బి విలువను కనుక్కోవాలి. A inverse equal to one by five, two by five, one by ten, minus three by ten అని వచ్చింది కదా. ఇది into B equal to five minus సిక్స్ని చేస్తే మనకి ఎక్స్ మాత్రిక వస్తుంది. ఏ ఇన్వర్స్ యొక్క మొదటి అడ్డు వరుసలో మూలకాలను బిలోని నిలువు వరుస సదృశ మూలకాలతో గుణిస్తే వస్తుంది. అంటే one by five into five plus two by five into minus six వస్తుంది. అలాగే రెండవ మూలకం ఏ ఇన్వర్స్ యొక్క రెండవ అడ్డు వరుసలోని మూలకాలను బిలోని నిలువు వరుస సదృశ మూలకాలతో గుణిస్తే మనకి one by ten into five plus minus three by ten into minus six వస్తుంది. కావున capital X is equal to అంటే ఎక్స్ మాత్రిక is equal to one by five into five అంటే వన్ వస్తుంది. అలాగే two by five into minus six minus twelve by five వస్తుంది. అలాగే రెండవ మూలకం ఫైవ్ టూ టైమ్స్ పోతుంది కనుక అది వన్ బై టూ వస్తుంది. Plus minus three into minus six plus eighteen divided by ten వస్తుంది.
దీన్ని సూక్ష్మీకరిద్దామా? అలాగే టూతో క్యాన్సిల్ చేస్తే నైన్ బై ఫైవ్ వస్తుంది. ఇప్పుడు మనం ఎల్సిఎం తీసుకుంటే ఫైవ్ పైన ఫైవ్ మైనస్ ట్వెల్వ్ వస్తుంది. అలాగే కింద దానికి ఎల్సిఎం తీసుకుంటే టెన్, ఇక్కడ ఫైవ్ ప్లస్ ఎయిటీన్ వస్తుంది. ఫైవ్ మైనస్ ట్వెల్వ్ ఎంత? మైనస్ సెవెన్ బై ఫైవ్. అలాగే ఇది ట్వంటీ త్రీ బై టెన్ వచ్చింది. ఇది మాత్రిక ఎక్స్కి సమానము. ఈ మాత్రిక ఎక్స్ ఏమవుతుంది? ఎక్స్ కామా why. కాబట్టి ఎక్స్ వై అని రాద్దాం. అంటే ఎక్స్ విలువ మైనస్ సెవెన్ బై ఫైవ్ మరియు వై విలువ ట్వంటీ త్రీ బై టెన్ అని వచ్చింది కదా. ఇదే మనకి కావలసిన జవాబు. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.